నేర్పేరు మాస్టర్లు. గురువే మాకు దైవం, చదువే పంచ ప్రాణం, ఉద్యోగాల అవకాశం, అద్దెలేని ఆనందం, ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టర్లు. గురువే మాకు దైవం, చదువే పంచ ప్రాణం, ఉద్యోగాల అవకాశం, అద్దెలేని ఆనందం. మనిషిగా పుట్టి చదవకపోతే పశువులే మేలుగా, పండిత వర్యుల పద్యపు భాగము అర్థమే కాదుగా. మనిషిగా పుట్టి చదవకపోతే పశువులే మేలుగా, పండిత వర్యుల పద్యము భాగము అర్థమే కాదుగా. బడిగెగ నామము పెట్టెటి వారికి మార్కులే రావుగా. బడికెగ నామము పెట్టెటి వారికి మార్కులే రావుగా. తల్లికి తండ్రికి మనసున వేదన పెట్టుటే న్యాయమా? బంగారు భవిష్యత్తుండి బాలలు మనమయ్యుండి, బంగారు భవిష్యత్తుండి బాలలు మనమయ్యుండి, అద్దాల మేడల్లో నా పొద్దులు గడిపెదరండి, అద్దాల మేడల్లో నా పొద్దులు గడిపెదరండి. ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టర్లు. గురువే మాకు దైవం, చదువే పంచ ప్రాణం, ఉద్యోగాల అవకాశం, అద్దెలేని ఆనందం. కులమత సహనం, నీతుల నియమం చదువులో అబ్బులే. మోసం ద్వేషం మతపర రూపం మార్పుకో మెచ్చులే. మాటల సేద్యం మాయపు మోసం చేయుటే వద్దులే. భారతదేశ ప్రగతిని మార్చే బాధ్యతే మనదిలే. విధినైనా మార్చే శక్తి విద్యకు ఉన్నదిలేమ్మా. విధినైనా మార్చే శక్తి విద్యకు ఉన్నదిలేమ్మా. ఇంటిలో నా పనులెన్నున్నా స్కూలుకి హాజరు కామా. ఇంటిలో నా పనులెన్నున్నా స్కూలుకి హాజరు కామా. ధనముందన్నా పొగరొద్దు, నిరుపేదన్నా దిగులొద్దు. ధనముందన్నా పొగరొద్దు, నిరుపేదన్నా దిగులొద్దు. ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టర్లు. గురువే మాకు దైవం, చదువే పంచ ప్రాణం, ఉద్యోగాల అవకాశం, అద్దెలేని ఆనందం. Thank you everyone.